M news కు స్వాగతం. కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం అని రైతులందరికీ ఎరువులు లేకుండా అందరికీ అందేలా చర్యలు చేపట్టారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. పిఠాపురం మహారాజాకోట ఆవరణలో గల టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎరువులు యూరియాపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేనిపోని రాద్ధాంతం చేస్తుందని, గతంలో వైసీపీ ప్రభుత్వం రైతులను జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా మోసం చేశారని ఈ సందర్భంగా వర్మ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
రాష్ట్రంలో విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు పనిచేస్తుంటే జగన్మోహన్ రెడ్డి కళ్ళు కనపడక రాష్ట్రం అభివృద్ధి లేదు, యూరియా లేదు, ఎక్కడ లేదో చెప్పు జగన్మోహన్ రెడ్డి. యూరియా 10 నిమిషాల్లో మీ దగ్గర ఉంటుంది, టన్నులు టన్నులు యూరియా ఉంది, కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో. రైతు కోసమే చంద్రబాబు నాయుడు గారు బతుకుతున్నాడు, రైతు బాగోవాలనే బతుకుతున్నాడు. అయితే ఏదో ఒకటి రెచ్చగొట్టి పేమెంట్ బ్యాచ్ని రెచ్చగొట్టి యూరియా లేదు యూరియా లేదంటే నీకు డీటెయిల్స్ చెప్తున్నాను. మా జిల్లా డీటెయిల్స్. కాకినాడ జిల్లాకి 23,359 మెట్రిక్ టన్స్ అవసరం, 19,385 మెట్రిక్ టన్స్ డిస్పాచెస్ అవిని సొసైటీలకి మరి షాపులకి ఇచ్చాం. 18,000 మంది రైతులకి వెళ్ళిపోయింది. 18,116 మెట్రిక్ టన్నులు రైతులకి పొలాలకి వెళ్ళిపోయింది. ఇంకా 1,267 మెట్రిక్ టన్నులు సొసైటీల్లో కానీ ఎరువుల షాపుల్లో కానీ స్టాక్ ఉంది. ఇంకా 1,800 మెట్రిక్ టన్నులు ఇస్తే టోటల్గా సరిపోద్ది. ఎందుకు డిలే కూడా చెప్తున్నాను, వ్యవసాయాలు కొద్దిగా డిలే అయినాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి పురుషోత్తపట్నాన్ని ఆపేశాడు. ఇప్పుడు ఆ పురుషోత్తపట్నమే గతి వ్యవసాయాలకి. పెద్దాపురం, పిఠాపురం, జగ్గంపేట, తుని పార్టు, ప్రత్తిపాడు. ఇంకా 1,800 మెట్రిక్ టన్నులు ఇస్తే ఈస్ట్ గోదావరికి సంబంధించి 1,800 మెట్రిక్ టన్నులు ఇస్తే యూటిలిటీకి వెళ్ళిపోతుంది. ఇంకా బ్యాలెన్స్ 2,124 మెట్రిక్ టన్నులు మాత్రమే రిక్వైర్మెంట్ ఉంది. అది ఆల్రెడీ ఆన్ the way ఉంది. రేపు కానీ ఎల్లుండి కానీ డిస్ట్రిబ్యూషన్ అవుద్ది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తప్పే ఉంది, చంద్రబాబు నాయుడు తప్పే ఉంది. మీరు రోజుకి రోడ్లను తిరిగి యూరియా లేదు యూరియా లేదు యూరియా లేదు, ఏదో లిక్కర్ షాపుల్లో డబ్బులు రాలేదని చెప్పి యూరియా లేదు యూరియా లేదు. ఇదివరకు యూరియా అమ్ముకున్నారు. ఆ యూరియా ప్రజలకి ప్రభుత్వ రేటుకి వెళ్ళిపోతుంటే మీకు కళ్ళు కనపట్టలేదు. ఇదివరకు 50-100 రూపాయలు ఎక్స్ట్రా అమ్ముకునేవారు. అదే జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నాను, 20 నుంచి 24 వరకు ఏ రోజు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూరియా సప్లై చేయలేదు టార్గెట్కి సంబంధించి. 22లో 1,500 మెట్రిక్ టన్నులు తగ్గింది. 23లో మళ్ళీ 2,000 మెట్రిక్ టన్నులు తగ్గింది. నీకులా చేయలేదు కదా. నువ్వు ధాన్యం కొన్నావు, సంవత్సరానికి ఇచ్చావు ధాన్యం డబ్బు, మేము ధాన్యం కొన్నాం, 40 రోజుల్లోపు, నెలల లోపల ధాన్యం డబ్బులు ఇచ్చాం, విత్తనాలు ఇచ్చాం రైతుకి, బరకాలు ఇచ్చారు రైతుకి. నువ్వు ఎప్పుడన్నా బరకం ఇచ్చావా? ఇన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నారు. మరి పనిచేస్తుంటే మీరు మాట్లాడే విధానం ఇవన్నీ కూడా ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు, ఏమైనా పిచ్చెక్కిందా ఏంటి కథ అని చెప్పి. ఈవేళ మన పిఠాపురం నియోజకవర్గానికి తీసుకుందాం. దగ్గర దగ్గర 8,800 హెక్టార్స్ మనం పిఠాపురం మండలం, గొల్లప్రోలు 9,000, కొత్తపల్లి 4,000, టోటల్ 22,624 హెక్టార్స్. 4,175 మెట్రిక్ టన్నులు కావాలి. ఇప్పటికే 3,375 మెట్రిక్ టన్నులు వచ్చింది. బ్యాలెన్స్ ఆందీవే ఉందో 2-3 రోజుల్లో డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అలాగే ఆర్బీకేలకి ఇచ్చారు 1,046 మెట్రిక్ టన్నులు, సొసైటీలకి 551 మెట్రిక్ టన్నులు ఇచ్చారు, రిటైల్ వాళ్ళకి 1,440 మెట్రిక్ టన్నులు ఇచ్చారు. ఎక్కడ పిఠాపురానికి రైతుకు తక్కువ ఉంది? మన గీతక్క వెళ్ళి ఎక్కడో చెప్పి యూరియా వేయలేకపోతుంది ప్రభుత్వం చెప్పి గీతక్క చెప్పింది. ఏది ఏమైనా జిల్లా వ్యాప్తంగా మనం లెక్క చూసుకున్నా, రాష్ట్ర వ్యాప్తంగా లెక్క చూసుకున్నా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో యూరియా ప్రతి ఒక్క రైతుకి ముట్టింది. ఇంకా బ్యాలెన్స్ ఆన్ ప్రాసెస్లో ఉంది. అందరు రైతులు ఒకే రోజు వేయరు. ఒకడు నాట్లు నెల ముందు వేస్తే ఒకడు నాట్లు నెల తర్వాత వేస్తాడు. దానికి తగ్గట్టు రైతు కూడా అదే టైంలో కొనుక్కుంటాడు. అంచేత కాకినాడ జిల్లాకి సంబంధించి 100కి 100% కూడా ఎరువులు సప్లై చేశాం. ఇక్కడ పలానా చోట ఎరువులు లేదని ఏ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడినా అక్కడ ఎరువు ఉంటుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.